సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ పట్టణంలో నేటి నుండి 11 రోజుల పాటు నిర్వహించే మొహరం వేడుకల్లో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా తెలంగాణ జర్నలిస్ట్ అసోసియేషన్ సూర్యాపేట జిల్లా కమిటీకి ఆహ్వానం పలుకుతూ ముజావర్లు షేక్ సైదా, నాగుల్ మీరా మోయిన్లు ఆహ్వాన పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో టీజేఏ సూర్యాపేట జిల్లా అధ్యక్షుడు షేక్ సైదా, షేక్ నవాబ్ జానీ, కొత్తపల్లి మధుసూదన్, కొల్లోజు నాగేంద్రచారి, భీమపంగు వెంకటేశ్వర్లు, నందిగామ నాగేంద్ర కుమార్, షేక్ నయీం పాల్గొన్నారు.
మొత్తం హైలైట్ కావాలంతా గ్రూప్లో ఉన్నారు.
మాట్లాడు.
హైదరాబాద్ అందరినీ మీ స్టాఫ్ అందరూ తప్పకుండా కార్యక్రమంలో పాల్గొనాలి. ఈ నుంచి 6వ తారీఖు వరకు నడుస్తుంది కార్యక్రమం. ఈ కార్యక్రమంలో విలేకరుల మిత్రులందరూ మొత్తం తప్పకుండా రావాలి.